పూజ్య గురుదేవుల గారికి కోటి కోటి ప్రణామములు. నేను తెలియజేయనిది ఏమనగా, నా యొక్క లాస్ట్ బిజినెస్ మెడికల్ బిజినెస్ ఉండింది. దానిలో అంత లాస్ అయిపోయి లక్షల కొద్ది రూపాయలు కూరుకుపోయి నేను ఎట్టి పరిస్థితుల్లో ఏం చేయలేక పరిస్థితిలో వచ్చాను. గురుగారి దగ్గర వచ్చాను. వచ్చి నా ప్రాణాలను త్యాగం చేసే పరిస్థితి అనుకున్నాను. గురుగారు నన్ను చూసేయమన్నాడు, ఎందుకు బాధపడుతున్నావు, ఎట్లా అంటే నన్ను అప్పులు వచ్చి నన్ను పీడిస్తారు, అంత ఎవ్వరు రారు నీ దగ్గరికి, ఏం భయపడకు నువ్వు, నీ ఇంటి మీద వచ్చే ప్రసక్తి లేదు, నేను అన్ని చూస్తానన్నారు. వారు ఎట్లా చూశారంటే ఒక మనిషి కూడా రాలేకపోయినాడు. ఆరు మాసాలు మా యొక్క మెడికల్ షాప్ లాక్ ఉండింది. మా పిల్లోడు కూడా నోవేరైపోయినాడు. గురుగారితో వచ్చి చెప్పుకుంటూ ఉంటే నేను ఉన్నాను నీకెందుకు, అదంతా నా మీద వదిలేసి నువ్వు చూసుకో, అవసరం లేదన్నాడు. అట్లాగా గడిపి తర్వాత మళ్ళీ ఆ మెడికల్ షాప్ రికూప్ అయింది. ఇప్పుడు మంచి పరిస్థితిలో ఒక రకంగా మార్పు వచ్చింది. కానీ నా పిల్లలు గురుగారి దగ్గర రావాలని నేను కోరుకుంటున్నా. గురుగారే రప్పించుకోవాలి, నాకు పూర్వ విశ్వాసం ఉంది. రెండవది ఏంటంటే, నా మన్మరాలు ఆమె ఇంజనీరింగ్ చదువుతానంటే డబ్బులు లేవని నేను బాధపడను. నెలకు సంవత్సరానికి ఇరవై ఆరు వేలు కట్టాలంటే ఎక్కడిదని గురుగారు అన్నారు, ఎట్లా చేయాలి ఏం సంగతి అంటే ట్రై చెయ్యి నేను చూస్తానన్నాడు. నేను ఎక్స్పెక్ట్ చేయకుండా ఆ ఇంజనీరింగ్ డబ్బులు ఎట్లా వచ్చినా ఏం సంగతో కట్టుకుంటూ పోయాను. మళ్ళీ మా మన్మరాలు ఇంటర్వ్యూ తీసుకుంటే మీ తాతయ్య చూసుకుంటానని గురుగారు చెప్పారు. ఇప్పుడు ఫైనల్ ఇయర్ ఇప్పుడు ఎగ్జామినేషన్స్ ఉన్నది, ఆమె ఈసీ పాస్ అయి అవుతుంది, ఫస్ట్ క్లాస్ వస్తుంది ఆమె. ఇవన్నీ గురువు వల్ల నాకు జరిగేటి ఇన్సిడెంట్ చాలా గొప్పవి. తర్వాత ఏంటంటే మన నమ్మకం అనేది మనిషి గొప్పది. ఇప్పుడు తిరుపతి కొండ మీద పోయి పన్నెండు గంటల్లో తపస్సు చేసుకుంటా వాళ్ళు క్యూలో ఉంటారు, ఏం సాధిస్తారు, ఏం దొరుకుతుంది ఆ ఆలయం దగ్గర? అదే గురుగారి దగ్గర వచ్చి ఇంటర్వ్యూకి అరగంట ఆలస్యమైందంటే ఇంకా ఇంకా అంటారు. గురుగారు ఏదైనా చెప్తారు, ఒక విషయం ఏదో ఒక్కొక్కసారి మేము ఇంటర్వ్యూ అడిగితే మాట్లాడుకుంటూ ఉంటారు, మనసులో తెలిసిపోతుంది మాకు. కానీ మా మనసులో ఉన్నది గురుగారు కనిపెడతారు. ఏ ఆలయాలు పోయినా ఎక్కడ పోయినా ఏమి లాభం లేదు. గురుగారిని నమ్మి మనం కాస్త కూస్తా ధ్యానాలు ఏదో ఆ యోగాలు చేసుకుంటే మనం సాధ్యమైనంత వరకు ఇంప్రూవ్మెంట్ కావచ్చును, తప్పకుండా కావచ్చును. తర్వాత మనం చేసేది ఇక్కడ మళ్ళీ పోయి ఆ గుళ్ళు గోపురాలు తిరిగితే లాభం లేదు. కాన్సన్ట్రేటెడ్ మైండ్ను ఒకవైపే గురి మీదనే గురి పెట్టాలి. నేను పోతా ఉంటా ఏకాంతంలో, ఏమి ఓ మా విశ్వరూపే శక్తి రూపే విశ్వస్ఫూర్తి గురవే పాఠం పాడుకుంటూ పోతా ఉంటాం, తోమేమి పిచ్చోళ్ళలేకపోతా ఉంటాం. అది ఏమన్నా కానీ ఏమన్నా పోనీ ఆ విశ్వాసం అనేది మనిషికి ఉంటే అవుతుంది. ఇక్కడ వస్తారు, మళ్ళీ ఏం చేస్తారు, పోయి అక్కడ బొట్టు పెట్టి గుళ్ళో పోతారు, ఇక్కడక్కడ తిరుగుతారు. ఒక మనసును ఒక దిక్కు గురి పెట్టినట్టు మనం మనం తపన చేస్తే తప్పకుండా మనం సాధించింది ఏమి లేదు, తప్పకుండా సాధిస్తాము. ఇంకా గురువు గారికి నేను మనవి చేసేది ఏంటంటే, నా ఫ్యామిలీ మెంబర్ను మీ దిక్కు తెలుసుకుంటట్టు చేయాలి. నా లైఫ్ మీకు తెలుసు, దగ్గర వచ్చింది మీకన్నా ఎక్కువ లైఫ్. అయితే ఈ లోపు నా ఫ్యామిలీ మెంబర్కి మీకు డివోట్ కావాలని చాలా చాలా కోరుకుంటున్నాను. ఇది ముఖ్యమైన నా యొక్క మనవి, తప్పకుండా మీరు సాధించేస్తారని నా నమ్మకం ఉన్నది. ఎక్కువ సమయం లేదు కాబట్టి నేను చాలా చాలా thanks చెప్తూ నేను ముగించుకుంటాను.